పరిస్థితి వచ్చేసిందా? అదే పరిస్థితి తీసుకొచ్చారా? ప్రజాగళం పేరుతో చేస్తున్న యాత్రలో ఎక్కడ చూసినా బాబు గారే తప్ప ఆ యువగళం తర్వాత నారా లోకేష్ గారు కూడా కాస్తంత కనుమరుగయ్యారని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న ఎక్కడ మంగళగిరిలో తిరుగుతా ఉన్నా మెయిన్ సెంట్రిక్ గానైతే ఆయన కొంచెం తప్పుకున్నారేమో. ఎక్కడ చూసినా బాబు గారే కనిపించడం, ఆయనే విమర్శించడం, ఏం చేసినా రెండో వ్యక్తి అనేది ఇంకా ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదు టీడీపీలో.
అంటే వ్యూహాత్మకంగా ఆలోచించినట్టున్నారు. ఎందుకంటే ఇప్పుడు jagan క్రిందటిసారి 2014 19లో తల్లో చెల్లో వీళ్ళు తిరగడం ఇది ఉంది.
ఉన్నారు. అవును.
అప్పుడు చంద్రబాబు కూడా ఓ పక్కన లోకేష్, ఇంకో పక్కన బాలకృష్ణ ఇట్లా. ఇప్పుడు jagan ఒక్కడే తిరుగుతున్నాడు. వీళ్ళు 3 చోట్ల 3 పెట్టి జనాలకు డబ్బులు ఎందుకు ఖర్చు? రెండోది పవన్ కళ్యాణ్ ఒక్కడే తిరుగుతున్నాడు. నాగబాబు ఏమి భారీ బహిరంగ సభలు ఏం పెట్టట్లేదు కదా.
ఆయన లేదు.
రేపు ఎలక్షన్స్ టైంకి ఏమన్నా తిప్పుతారేమో నాగబాబుని ఇంకొక వైపు ప్రచారంలో ఎక్కడన్నా తిరగమని. ఇప్పుడు ఏంటంటే భారీ సభలు కదా, వీటికి వేరే వాళ్ళని పెడితే 2 ఖర్చులు.
అవును.
ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతి మీటింగ్కి భారీ ఖర్చు అవుతుందండి. ఒక కార్నర్ మీటింగ్ పెడితే 10 లక్షలు అవుతుంది. ఏది అభ్యర్థి పెడితే. చంద్రబాబు వచ్చాడు, కనీసం ఒక 10,000 మందిని మోసుకురావాలి కదా. అందులో పార్టీ వీరాభిమానులు కార్యకర్తలు ఒక 1000 మంది అనుకుందాం, అంత మించి ఏముండరు కదా. ఈ 1000 మందికి కూడా తిండన్నా ఏర్పాటు చేయాలి. అక్కడ తిండి ఏర్పాటు చేసిన మందు ఏర్పాటు చేయకపోతే బాగోదు కదా.
అదే. అవును.
సొంత కార్యకర్త, మిగతా 9,000 మందిని తోలుకురావడమే కదా.
అవును.
వాళ్ళకి ఒక్కొక్కరికి 500 నుంచి తిండితో కలిపి 1000, అంటే ఇద్దరికి కలిపి 1000 వేసుకోవాలి మొత్తం 10,000 మందికి.
అవును.
10,000 ఇంటూ 1000 రూపాయలు ఎంత అయిపోతుంది?
హ్మ్. హ్మ్.
ఇది ఒకసారికి 3 పెడితే వీడికి ఏమైపోతుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజువారీ ఎంట తిప్పుకోవడానికి డబ్బులు, మళ్ళీ ఈటీడీ డబ్బులు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు వీళ్ళు వస్తే ఏదో అద్భుతం జరిగిపోతుంది, ఆ ఏరియాలో ఒక ఇమేజ్ మారిపోతుంది అనేటు.
హ్మ్.
ఇప్పుడు ఏం కొత్తదనం ఏం కాదు వచ్చేసేసి.
హ్మ్. హ్మ్. అవును.
అంతకైతే ఎక్కడన్నా బాగా టైట్గా ఉన్నటువంటి అభ్యర్థులు ఏమన్నా ఎక్కువ పెట్టుకోవచ్చు, వాళ్ళే అడగట్లా.
హ్మ్. హ్మ్. అంటే ఒకటి ఎన్నికల ప్రచారానికి కూడా పెద్ద టైం ఉందా అంటే అప్పుడు ముందు 48 గంటలు, ఇప్పుడు ఇది తీసేస్తే 35 రోజులు ఉంది అంతే మహా అయితే. లాస్ట్ టైం ఇంతకుముందు ఎన్నికల్లో ఈ పాటికే చాలా చోట్ల సెలబ్రిటీలను లేదంటే స్టార్ క్యాంపెయిన్.